ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నరు ఎందుకు సైలెంట్ గా ఉండడానికి రీజన్ ఏంటి, ఎలాంటి యాక్షన్ తీసుకోకుండా ఎందుకు సైలెంట్ గా ఉంటున్నారు, అవాయిడ్ సైలెంట్ గా ఉండి ఆన్సర్ చేయకపోవడము, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ లో ఉండడము, సైలెంట్ గా ఉండడానికి రీజన్ ఏంటి, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది మనం చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకొని, ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే మీ ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దానిని దృష్టిలో పెట్టుకోండి. సో చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తి ఎందుకు సైలెంట్గా ఉంటున్నారు, ఎలాంటి యాక్షన్ తీసుకోకుండా. Nine of cups, four of cups, the Hermit, Page of Wands, Four of Swords, the High Priestess, the Devil, Seven of Cups, King of Swords, Six of Pentacles, Knight of Cups, Six of Swords, Five of Swords, Queen of Pentacles, Knight of Swords, the Chariot. So మీ మనసులో ఉన్న వ్యక్తి ఎందుకు మీకు మీద మీ దగ్గర సైలెంట్గా ఉంటున్నారు, ఎలాంటి యాక్షన్ తీసుకోకుండా ఉంటున్నారు అంటే, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ సైడ్ నుంచి మాత్రమే వాళ్ళు ఆలోచిస్తున్నారు, అందుకే సైలెంట్గా ఉన్నారు. ఎలాంటి యాక్షన్ తీసుకోకుండా సైలెంట్గా ఉండడానికి రీజన్ ఏంటంటే, వాళ్ళు ఈ రిలేషన్షిప్ గురించి ఏదో ఒక ప్రాబ్లం అనేది క్రియేట్ చేసుకోవాలనేది అయితే అనుకోవట్లేదు. అంటే మీన్స్ వాళ్ళ లైఫ్లో వాళ్ళు సమ్ ప్రాబ్లమ్స్, కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నారు. సో దాని వలన వాళ్ళు ఎటు తేల్చుకోలేని విధంగా అయిపోయిందనమాట. ఒకవేళ మీకు ఏదైనా చెప్పి మీకు మీతో ఒకవేళ మీతో బ్రేకప్ చేసేసుకోవడము, లేకుంటే వద్దనుకుని వెళ్ళిపోవడము, ఇలా చెప్పేశారనుకుంటే మీరు తనని మోసం చేశారు అని అనుకుంటారన్న ఫీలింగ్లో ఉన్నారు. సో అందుకే ఏం చేస్తున్నారంటే మీ పార్ట్నరు, మీ పార్ట్నర్ సిచ్యువేషన్ ఏంటంటే అటు ఎవరికీ చెప్పుకోలేక, అటు ఈ ప్రాబ్లమ్ని సొల్యూషన్కి వెతకలేక, అంటే మీకు దూరంగా ఉండలేక, ఇలాంటి అన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం వల్ల మాత్రమే మీ పార్ట్నరు మీకు దూరంగా సైలెంట్గా ఉన్నారు. అవాయిడ్ చేయడము, లేకుంటే మెసేజ్ చేసినా కాల్ చేసినా లిఫ్ట్ చేయకపోవడము, లేకుంటే చిన్న చిన్న రీజన్స్ చెప్పి మళ్ళీ చేస్తాను అది ఇది అని చెప్పి రీజన్స్ చెప్పడము. అంటే మెయిన్ ఏదైతే పర్పస్ ఉందో, ఈ మెయిన్ ఏదైతే రీజన్ ఉందో ఆ రీజన్ చెప్పకపోవడానికి రీజన్ ఏంటంటే వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు ప్రాబ్లమ్స్ అనేవి, నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అనేవి, సిచ్యువేషన్ అనేది బ్యాడ్గా ఉందన్నమాట. సో దానివల్లే వాళ్ళు ఎటు తేల్చుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. ఏదో థర్డ్ పార్టీ రిలేషన్షిప్ అయినా అయి ఉండొచ్చు, థర్డ్ పార్టీ వల్ల ప్రాబ్లం అయినా అయి ఉండొచ్చు, లేకుంటే ఫ్యామిలీ పరంగా అయినా కూడా వాళ్ళు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఇటు మిమ్మల్ని వదులుకోవాలని, కంప్లీట్గా మిమ్మల్ని వదులుకోవాలని లేదు, అట్లా కంప్లీట్గా వాళ్ళ ఫ్యామిలీకి కూడా దూరంగా ఉండడము, థర్డ్ పార్టీకి దూరంగా ఉండడము, ఉండలేని సిచ్యువేషన్ అయితే అయ్యిందనమాట. దాని వలన ఇద్దరు మీకు చెప్పేసి ప్రాబ్లం ఇది, రీజన్ ఇది అని మీకు చెప్పేసినా కూడా మీరు ఎలా తీసుకుంటారో, మేబీ మీరు వాళ్ళని రాంగ్గా తీసుకుంటారేమో, మీరు వాళ్ళని ఎక్కడ మోసం చేయడానికి నా లైఫ్లోకి వచ్చారు అని అనుకుంటారేమో అన్న ఫీలింగ్ అనేది మీ పార్ట్నర్కి ఆ గిల్టీనెస్ అనేది అనిపిస్తుంది అనమాట. సో దాని వలన మీ పార్ట్నరు జరిగింది చెప్పకుండా మీ దగ్గర దాచిపెడుతున్నారు ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉండడం వలన. సో దానివల్ల ఏంటంటే వాళ్ళ మైండ్ సెట్ కూడా నంబర్ ఆఫ్ అంటే మల్టిపుల్గా ఆలోచిస్తూ ఉంది. అండ్ మీరు కూడా ఏంటంటే అసలు రీజన్ తెలియకుండా, మెయిన్ ఏదైనా రీజన్ ఉంటే, ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పొచ్చు కదా, చెప్తే ప్రాబ్లమ్ ఇద్దరం కలిసి సాల్వ్ చేసుకోవచ్చు. మేబీ నిజంగానే డిస్టెన్స్ కొన్ని రోజులు ప్రాబ్లం అయ్యింది, దూరంగా ఉన్నాము అని అంటే డెఫినెట్గా మీరు యాక్సెప్ట్ చేస్తారన్న ఫీలింగ్లో మీరున్నారు. బట్ వాళ్ళు ఏంటంటే లేదు, ఇప్పుడు వరకు కూడా మీతో మాట్లాడకుండా ఉండలేని పర్సను, మీరు మెసేజ్ చేసినా మెసేజ్ చేయకపోయినా వాళ్ళే మీకు మెసేజ్ చేయడము, మాట్లాడాలనుకోవడము, ఇలాంటివన్నీ చేసిన పర్సను మీరు వాళ్ళతో మాట్లాడకపోతే, కావాలని రీజన్ చెప్తే మీరు ఉండలేనన్న పర్సన్ ఇప్పుడు ఎలా ఉంటారు అన్న విధంగా అయితే మీ పార్ట్నర్ ఎక్కడ అనుకుంటారో అన్న ఫీలింగ్ మీకు ఉందన్నమాట. అండ్ మీ పార్ట్నర్ ఎలా ఆలోచిస్తున్నారంటే మేబీ మోసం చేయడానికి లైఫ్లోకి వచ్చారా, ఒకప్పుడు చాలా ప్రేమగా చూసుకున్నారు, చాలా అభిమానించారు, చాలా కేరింగ్ తీసుకున్నారు, ఇప్పుడు కనీసము మెసేజ్ చేసినా రిప్లై ఇవ్వకపోవడము, కాల్ చేసినా లిఫ్ట్ చేయకపోవడము, ఇలాంటివి ఎందుకు చేస్తున్నారు? ఎదురు ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక చెప్పేసి లేదు చెప్పొచ్చు కదా అన్న ఫీలింగ్ అనేది మీకుందనమాట. మీ పార్ట్నర్కి ఏంటంటే వాళ్ళ మైండ్ సెట్లో కూడా ఇప్పుడు ఉన్న ప్రాబ్లం అనేది సాల్వ్ చేసుకోవడం ఎంత ఇంపార్టెంటో మిమ్మల్ని వదులుకోకుండా ఉండడం కూడా అంతే ఇంపార్టెంట్ అనమాట వాళ్ళకి. సో దానివల్ల ఏంటంటే సైలెంట్గా ఉండడము, మళ్ళీ చేస్తానని చెప్పడము, మళ్ళీ బిజీ ఉన్నానను ఏదో ఒక రీజన్ చెప్పేసి సైలెంట్గా ఉంటున్నారు తప్ప అక్కడ మెయిన్ రీజన్ ఏంటనేది మాత్రం మీ పార్ట్నర్ మీకు చెప్పడం లేదు. సో వాళ్ళకి ఎటు తేల్చుకోలేని సిచ్యువేషన్లు ఉన్నాయి, మల్టిపుల్గా వాళ్ళ ఆలోచనలు ఉన్నాయి, ఏం చేస్తే ఏం జరుగుతుందో అన్న ఉద్దేశంతో ఆలోచించి మాత్రమే వాళ్ళు మీకు రిప్లై ఇవ్వకపోవడమో సైలెంట్గా ఉండడమో జరుగుతుంది. అండ్ మీ పార్ట్నర్కు ఉన్న ప్రాబ్లమ్స్కి మేబీ ఏదర్ జెంట్స్ అయితే కనుక ఆల్కహాలిక్గా వానికి ఎడిక్ట్ అయిపోవడము, లేకుంటే కొంతమంది ఏంటంటే మనీ పరంగా కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కొంచెం బ్యాడ్ హ్యాబిట్స్ లాంటివి ఉండడం వలన బెట్టింగ్ యాప్స్ లాంటివి కానివ్వండి, వన్ వన్ రూపీ పెడితే టెన్ రూపీస్ ప్రాఫిట్ వస్తుంది అన్న పెట్టిన వాటికి కానివ్వండి, లాస్ అవ్వడం కానివ్వండి, ఇలా ఏదో బ్యాడ్ హ్యాబిట్స్కి లోన్ అవ్వడం అయితే జరిగింది. అదే లేడీస్ అయితే కనుక కొన్ని సోషల్ మీడియా ద్వారా కానివ్వండి, ఫ్రెండ్స్ చేతిలో మోసపోవడము, ఇలా ఏదో ఒకటి అయితే వాళ్ళు కూడా మోసం మోసపోయే ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో ఈ ఎడిక్షన్స్ అనేవి వాళ్ళు ఫిజికల్గా రిలేషన్షిప్లో ఫిజికల్గా కూడా అయి ఉండొచ్చు, ఫిజికల్గా రిలేషన్షిప్లో ఉండి అలా కూడా వాళ్ళు కొన్ని మిస్టేక్స్ చేసి ఉండొచ్చు. సో కొంతమంది ఏంటంటే మీకు దూరంగా ఉండడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్నిటిని సాల్వ్ చేసుకోలేక ఎక్కువగా డ్రింకింగ్కి ఆల్కహాలిక్గా అవ్వడం అనేది కూడా ఉందన్నమాట. సో వాళ్ళు ఈ ఎడిక్షన్లో నుంచి బయటకు రావాలని ఉన్నా ఇప్పుడు ఆల్రెడీ కంప్లీట్గా ఎడిక్ట్ అయిపోయారు. కొంతమంది బెట్టింగ్ యాప్స్లో ఇట్లాంటి వాటిలో మనీ స్పెండ్ చేయడము, లేకపోతే ఎవరైనా నమ్మకంగా మనీ ఎక్కువ వస్తాయని చెప్తే ఇన్వెస్ట్ చేయడము, లేకపోతే వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పి ఇట్లాంటి jobs purpose, business purpose money money అయితే కట్టడము, లాస్ అవ్వడము, ఇలాంటివి ఏవో కనుక గ్యాంబ్లింగ్ అనేవి జరిగినాయి అనమాట. వాటి వల్ల కూడా వీళ్ళు సఫర్ అవుతున్నారు. సో వీళ్ళు ఏంటంటే ఎవరికీ చెప్పుకోలేక, వాళ్ళకున్న ప్రాబ్లమ్ని వాళ్ళు సాల్వ్ చేసుకోలేక, ఎందుకంటే మనీ రిలేటెడ్ కూడా వీళ్ళ ప్రాబ్లం ఉంది. సో ఈ మనీ రిలేటెడ్ అనేది ఎవరికి చెప్పలేరు అండ్ ఎక్కడి నుండి తీసుకురావాలి, మేబీ అప్పులు వేరే వాళ్ళకి మనీ ఇవ్వాల్సిన సిచ్యువేషను, మేబీ కేసెస్ లాంటివి అవుతా ఉండే సిచ్యువేషన్స్, ఇలాంటివన్నీ ఫేస్ చేస్తున్నారు కాబట్టే మీ పార్ట్నర్ మీకు సైలెంట్గా ఉండడమో లేకపోతే అవాయిడ్ చేయడమో చేస్తున్నారు. కొంతమంది ఏంటంటే ఫ్యామిలీ ఇష్యూస్, థర్డ్ పార్టీ వలన ఎక్కడ థర్డ్ పార్టీకి మీ గురించి తెలిసిపోయిందో అన్న విధంగా అయితే ఆలోచించి కూడా వీళ్ళు వీళ్ళకి దూరంగా ఉండడం అయితే జరిగింది. సో వాళ్ళకి ఏంటంటే ఏం చేయాలో అర్థం కావట్లేదు అనమాట, కన్ఫ్యూజన్లో ఉన్నారు మీ పార్ట్నర్ అయితే. సో బట్ ఆలోచిస్తున్నారు, ఆలోచించి డెసిషన్ తీసుకోవాలన్న ఉద్దేశం అయితే వాళ్ళకి ఉంది. సో ఏంటంటే దూరంగా ఉండడం అనేది వాళ్ళకి కూడా పెయిన్ గానే ఉంది. అంటే మీకు దూరంగా ఉండడమో, చెప్పకుండా ఉండడమో, సైలెంట్ గా ఉండడమో, ఈ యాక్షన్ తీసుకోపోవడానికి రీజన్ కూడా వాళ్ళు మేబీ ఎలా తీసుకుంటారో, ఏం ఆలోచిస్తారో, ఏమనుకుంటారో, అసలుకే మోసం వస్తుందేమో అన్న ఫీలింగ్ ఉండడం వల్లనే వాళ్ళు జరిగిన దాని గురించి మీకు దగ్గర ఎక్స్ప్రెస్ చేసే అవకాశం ఉన్నా కూడా, మీరు అర్థం చేసుకునే మెంటాలిటీ మీకున్నా కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. సో వాళ్ళు ఏంటంటే కంపల్సరీ మీ దగ్గరికి యాక్షన్ తీసుకుంటారా అంటే యాక్షన్ తీసుకుంటారు. బట్ ఏంటంటే ఇప్పుడు వాళ్ళకి ఫైనాన్షియల్గా అంటే చాలా మందికి ఎయిటీ పర్సెంట్ పీపుల్కి ఏంటంటే ఫైనాన్షియల్గా కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఆ ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవాలి మెయిన్. ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకున్నాక తర్వాతే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి. ఎందుకంటే వాళ్ళకి ప్రెజర్ ఎక్కువ అవుతుంది. ఒకవేళ అప్పుల వాళ్ళు కానివ్వండి, లేకుంటే వేరే వాళ్ళకి మనీ ఇన్వెస్ట్ చేసి అక్కడ వాళ్ళు కానివ్వండి, ఇంట్రెస్ట్కి తీసుకొచ్చినవి కానివ్వండి, వీటి వలన వాళ్ళకి ప్రెజర్ ఎక్కువ అవడం వలన, ఆ మనీ ప్రెజర్ ఎక్కువ అవడం వలన వీళ్ళకి ఏం చేయాలి, ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళ కోసమని వీళ్ళు బాగా ఎదురు చూస్తూ ఉన్నారు ప్రెజెంట్ అయితే. సో వాళ్ళకి హెల్ప్ చేసే వాళ్ళు వచ్చినాక కొంచెం కూల్ అయినాక వాళ్ళ లైఫ్ అనేది అప్పుడు మీ లైఫ్లోకి రావాలి, వచ్చి సిచ్యువేషన్ ఇదని చెప్పుకోవాలని అయితే అనుకుంటున్నారు. మేబీ మీకు చెప్పినా కూడా మీరు ఏదో రకంగా వాళ్ళకి హెల్ప్ చేసే చేస్తారు. బట్ మిమ్మల్ని రిస్క్లో పెట్టడం అనేది రిస్క్లో పెట్టడం అనేది వాళ్ళకి ఇష్టం లేదు. అండ్ వాళ్ళ చిన్న చిన్న అమౌంట్స్ కూడా కాదనమాట. సో దానివల్ల కూడా వీళ్ళు దూరంగా ఉంటున్నారు. సో వీళ్ళకి ఇప్పుడు మెయిన్ వచ్చేసి మెయిన్ ప్రాబ్లం వచ్చేసి ఫైనాన్షియల్ ఇష్యూ అనమాట. ఆ ఫైనాన్షియల్ ఇష్యూలో నుంచి మెయిన్ ఎవరో ఒకళ్ళు హెల్ప్ చేయాలని అయితే వీళ్ళు కోరుకుంటున్నారు. వాళ్ళకి బాగా ఫ్రెండ్ తెలిసిన ఫ్రెండ్స్ కానివ్వండి, లేకుంటే క్లోజ్ ఫ్రెండ్స్ ద్వారా అలా రావాలని అయితే ఆ ఫైనాన్షియల్ ప్రాబ్లం అనేది సాల్వ్ చేసుకోవాలని అయితే వీళ్ళు కంప్లీట్గా అనుకుంటున్నారు. సో దానివల్ల వీళ్ళు ఎలాంటి యాక్షన్ తీసుకోకుండా ఉంటున్నారు. బట్ వాళ్ళకున్న ప్రాబ్లం ఏదైతే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకుని మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారు. మీ మీద తను చేసిన దానికి కానివ్వండి, తను యాక్షన్ చూపించకపోవడానికి కానివ్వండి, సైలెంట్గా ఉండడానికి కానివ్వండి, ఏవైతే రీజన్స్ ఉన్నాయో అవి చెప్పి మీకు కన్విన్స్ చేసి చేయాలని అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా వాళ్ళ మంచిగా కోరుకున్నారు అండ్ మీరు ఎప్పుడు కూడా వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటారన్న నమ్మకం కూడా మీ పార్ట్నర్కి ఉందన్నమాట. సో దాని వలన ఏంటంటే మీ పార్ట్నరు మీకు చాలా పేషెన్సీ ఎక్కువ. సో వాళ్ళ కోసము ఏదో మాట్లాడడం లేదనో, లేకుంటే కొంచెం దూరం పెట్టారని చెప్పి వాళ్ళని వదిలేసేయడమో, లేకపోతే వేరే రిలేషన్షిప్లోకి వెళ్ళడమో, లేకుంటే కంప్లీట్గా బ్లాక్ చేసుకోవడమో, కోపంతో ఏదో ఒకటి తిట్టేయడం, ఇలాంటి మీరు చేయరనే నమ్మకం అయితే మీ పార్ట్నర్కి ఉంది. మీరు కంప్లీట్గా మీరు వాళ్ళ కోసము ఎదురు చూస్తూ ఉంటారు. సో వాళ్ళు పెయిన్ అయితే ఉంటుంది. బట్ మీకోసం అయితే వాళ్ళ కోసం అయితే ఎదురు చూస్తుంటారన్న నమ్మకం అయితే మీ పార్ట్నర్కి డెఫినెట్గా ఉందన్నమాట. సో దాని వల్లనే వాళ్ళు ఏంటంటే అంత కూల్గా ఉన్నారు. మీ సైడ్ నుంచి వాళ్ళు అంతగా టెన్షన్ పడకుండా సరే స్లోగా వెళ్దాము, ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకుందాం ముందు, ఈ సమస్యని సాల్వ్ చేసుకోవడము మీ దగ్గరికి రావడం ఎంత ఇంపార్టెంట్, ఈ ఈ సమస్యని సాల్వ్ చేసుకుని మీ దగ్గర రావడం కూడా అంతే ఇంపార్టెంట్ అని అయితే మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. సో దానివల్ల ఏంటంటే మీ పార్ట్నర్ మీ దగ్గరకు వచ్చినప్పుడు అనవసరంగా ఆ టెన్షన్స్ ఉండడం వలన కోపంలో మిమ్మల్ని ఏమన్నా అనడం కానీ, మీతో మీతో టంగ్ స్లిప్ అవడము, రాంగ్ వర్డ్స్ ఏమైనా మాట్లాడతారేమో అన్న విధంగా అయితే వీళ్ళు ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీరు చాలా కూల్ పర్సన్ అండ్ అర్థం చేసుకునే మెంటాలిటీ ఉన్న పర్సన్. బట్ మీ పార్ట్నర్ ఏంటంటే కొంచెం అగ్రెసివ్ నేచర్ ఉన్న పర్సన్ కాబట్టి వాళ్ళు వాళ్ళ కోపాన్ని కంట్రోల్ చేసుకోవడం అనేది చాలా కష్టము. సో దానివల్ల ఏంటంటే మీ పార్ట్నర్ షార్ట్ టెంపర్ పర్సన్ ఏంటంటే ఎప్పుడు కూడా వాళ్ళని వాళ్ళు ఆ టైంలో కోపం వస్తే అది ఎవరొకళ్ళ మీద చూపించాలన్నట్టుగా కూడా మీకు మీద చాలాసార్లు చూపించి ఉండొచ్చు పాస్ట్లో. సో దానికోసం అని చెప్పి అలా మళ్ళీ మిమ్మల్ని హర్ట్ చేయకూడదు. సో అలాంటి సిచ్యువేషన్ నేను ఉన్నప్పుడు నేను సైలెంట్గా ఉండడం వలన మీకు అలాంటివి ఇవ్వద్దు. అంటే వన్స్ మనము మాట దెబ్బ పడినా కూడా కొన్ని రోజులు మానిపోతుంది, బట్ మాట అనేది అది లైఫ్ లాంగ్ ఉంటుంది కదా. సో ఎలా అయితే మీరు మీరు వాళ్ళని ఒక మాట అంటే, లేకుంటే బయట వాళ్ళ నుంచి వాళ్ళు ఒక మాట అంటే వాళ్ళు ఎలా అయితే తీసుకోలేరో మీ పార్ట్నరు, సో మీరు కూడా అలానే కదా అన్న ఫీలింగ్ అయితే వాళ్ళకి వచ్చింది, వాళ్ళు రియలైజేషన్ అయ్యారనమాట. సో దానివల్లే సో ఇప్పుడు నాకున్న సిచ్యువేషన్కి నేను వెళ్ళి నాకు లైఫ్లో డిస్టర్బెన్స్ ఉన్న టైంలో మిమ్మల్ని బాధ పెట్టడము, ఏదో ఒకటి కోపంలో ఏదో ఒకటి అనడము, మేబీ మీరు వాళ్ళకి టైం అండ్ కొంచెం ప్రేమ చూపించమని అడుగుతున్నా వాళ్ళకి ఆ టైం అండ్ టెన్షన్స్ వల్ల వాళ్ళ అది అవకాశం అది చూపించలేకపోతున్నారు. బట్ మీరు ఇంటెన్షన్ కరెక్టే అండ్ వాళ్ళ సిచ్యువేషన్ కరెక్టే, బట్ ఏంటంటే అక్కడ ఏదైనా ఉంటే చెప్పి నాకు కొంచెం టైం ఇవ్వచ్చు కదా అని అనుకునే విధంగా వాళ్ళు ఉంటే, మీరేంటంటే నా సిచ్యువేషన్ అర్థం చేసుకుని నాకు టైం ఇవ్వట్లేదు నాకు టైం ఇవ్వట్లేదు అనే విధంగా ఆలోచించుకుని మీ ఇద్దరు గొడవ పడడము ఇలాంటివన్నీ కూడా మీ పార్ట్నర్ ఇష్టం లేదనమాట. సో డెఫినెట్గా మీ మీద ఉన్న ప్రేమను అయితే తొందరలోనే చూపించాలి, మళ్ళీ మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే మీ పార్ట్నర్ తొందరలోనే మీ వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకుంటారు. సాల్వ్ చేసుకుని మాత్రమే మీ దగ్గరికి వచ్చే అవకాశం ఉంది. అది సిక్స్ వీక్స్ అవ్వచ్చు, six three to six months కూడా అవ్వచ్చు అనమాట. అందుకే సో అప్పుడే వాళ్ళు ఒక కంప్లీట్గా వాళ్ళకి ఎలాంటి టెన్షన్లు లేకుండా ప్రశాంతంగా మీతో లైఫ్ కానివ్వండి, మీతో మాట్లాడడం కానీ, మీతో టైం స్పెండ్ చేయడం కానీ వాళ్ళకి చాలా ఇష్టం అనమాట. సో వాళ్ళ లైఫ్లో ఉన్న ఈ ప్రాబ్లమ్స్ అన్నిటిని సాల్వ్ చేసుకోవడం అనేది వాళ్ళ ఇప్పుడు మెయిన్ ఎయిమ్ అనమాట. సో మీ పార్ట్నరు అందుకే మీ సైలెంట్ గా ఉంటున్నారు. సో మీతో మాట్లాడుతూ తను తన కోపంతో మాటలతో ఏదో ఒకటి మిమ్మల్ని బ్లేమింగ్ చేయడమో లేకపోతే ఏదో ఒకటి కోపంలో అనేయడము వాళ్ళకి ఇష్టం లేదనమాట. సో దానివల్లే మీకు దూరంగా ఉండడం అయితే జరిగింది. సో తొందరలోనే వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవడానికి వాళ్ళకి ఏదో ఒక సోర్స్ అనేది కనిపిస్తుంది. డెఫినెట్గా వాళ్ళు మీకోసం మళ్ళీ తిరిగి వస్తారు. సో చూద్దాం వాళ్ళ లవ్ ఫీలింగ్స్ చూద్దాం. పార్ట్నర్ లవ్ ఫీలింగ్స్ ఏంటనేది. You are the proof the that God answer prayers. So మీ పార్ట్నరుకి తన లైఫ్లో చాలా ఛాలెంజెస్ వచ్చిన టైంలో, తన లైఫ్ కంటూ ఎలాంటి గుర్తింపు లేని టైంలో, తన లైఫ్ మీద తనకి నమ్మకం లేని టైంలో మీరు వాళ్ళ లైఫ్లోకి వెళ్ళారు. సో దేవుడికి ఎప్పుడు కూడా నాకంటూ ఎవరు సపోర్ట్ చేసేవాళ్ళు లేరా, నేను ఎప్పుడు ఈ ఫెయిల్యూర్ చూస్తూనే ఉండాలా, నా లైఫ్లో హ్యాపీనెస్ లేదా అని చెప్పి మీ పార్ట్నర్ ఎప్పుడు దేవుణ్ణి అడుగుతూ ఉండడమో లేకపోతే అనుకుంటూ ఉండడమో చేస్తూ ఉంటారు. సో ఆ టైంలోనే మీరు వాళ్ళ లైఫ్లోకి ఎంటర్ అయ్యారు. సో అప్పుడు వాళ్ళకి అనిపించింది ఏంటంటే, రోజు నేను ఇలా అంటున్నాను కాబట్టి నా లైఫ్లో నేను చేసిన ప్రేయర్స్కి ప్రతిఫలంగా మిమ్మల్ని నా లైఫ్లోకి పంపించారని అయితే మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. Me plus you, me minus you, me plus me you happy love. అంటే నువ్వు నాతో ఉంటేనే నాకు సంతోషము, నువ్వు నాతో లేకుంటే నేను సంతోషంగా ఉన్నాను, నేను బాధపడుతూనే ఉంటాను. ఎందుకంటే నేను ఏదైనా కూడా షేర్ చేసుకునేది నీతోనే, నీతో కూడా షేర్ చేసుకునే దూరంగా ఉంటున్నానంటే నేను బాధపడుతూనే ఉంటాను అని అయితే మీ పార్ట్నర్ అయితే చెప్తున్నారు. Baby, I am so lucky to have in my in my life. So మీరు వాళ్ళ లైఫ్లో ఉండడం అనేది వాళ్ళ అదృష్టంగా భావిస్తున్నారు. ఎందుకంటే మీకు చాలా పేషెన్సీ ఉంది, చాలా అర్థం చేసుకుంటారు మీ పార్ట్నర్ని. ఒకవేళ వాళ్ళు రాంగ్గా ఏదైనా వర్డ్ అన్న కోపంలో మీరు దాన్ని పెద్దదిగా చేసైతే చూడరు. ఏంటంటే ఓకే, ఆ టైంలో టంగ్ స్లిప్ అవుతూ ఉంటుంది కొంచెం షార్ట్ టెంపర్ పర్సన్స్కి, అది మన వాళ్ళ ఇంటెన్షన్ అయితే కాదని అయితే అనుకుంటారు. సో ఎప్పుడు కూడా మీ పార్ట్నర్ ఎంత మిమ్మల్ని ద్వేషిస్తున్నా, ఎంత కోపం చూపించినా, ఎలా ఉన్నా కూడా మీరు మాత్రం ఒకేలాగా వాళ్ళకి ప్రేమ చూపించడము, కేరింగ్ చూపించడము, ఎఫెక్షన్ చూపించడం అయితే చేస్తూ ఉన్నారు. సో దానికోసం అన్నమాట.
Million feelings for me, special person and that is you. So మన లైఫ్లో చాలా చాలా మంది మన లైఫ్లోకి కని వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. బట్ మీరు ఒక స్పెషల్ పర్సన్. మీరు తన లైఫ్లో ఉన్నా లేకపోయినా తన లైఫ్ లాంగ్, తన till end of the life వరకు కూడా మీరు ఒక స్పెషల్ పర్సనే, తనకి ఎప్పటికీ కూడా గుర్తుండిపోతారని అయితే అంటున్నారు. Laying in your loving arms is heaven on earth. So మీతో మనస్ఫూర్తిగా ఒకసారి మాట్లాడి మీ మిమ్మల్ని హగ్ చేసుకుని తన తన డిప్రెషన్ అండ్ తన తనలో ఉన్న సాడ్నెస్ అంతా పోగొట్టుకోవాలని అయితే అనిపిస్తుంది. తన తనకి మీతో మీకు మీతో ఆ కనెక్షన్ అయితే చాలా, బాండింగ్ అనేది చాలా ఉందని అయితే అనుకుంటున్నారు. I will never give up on you. I will put all my efforts to be with you. So ఎప్పుడు కూడా నేను నిన్ను వదిలేసుకోలేను, దూరంగా ఉన్నా కూడా నేను ఎప్పుడు కూడా నిన్ను వదులుకోవడానికి నేను రెడీగా లేను. సో డెఫినెట్గా నా లైఫ్ లాంగ్ కూడా నువ్వు ఉండాలని అయితే నేను కోరుకుంటున్నానని అయితే అనుకుంటున్నారు. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. అలాగే కామెంట్ పక్కన మనకి హైప్ అనే ఆప్షన్ అయితే వస్తుంది. సో హైప్ అనేది కూడా ఇవ్వండి, పాయింట్స్ అయితే ఇవ్వండి. దానివల్ల ఇంకొంతమందికి వీడియో అనేది రీచ్ అవుతుంది, ఎవరికైతే ఇంట్రెస్ట్ నమ్మకం ఉన్న వాళ్ళకి మాత్రమే, అండ్ వీడియో రెజనేట్ అయిన వాళ్ళకి మాత్రమే. Okay, thanks for watching my video.